మా నాయకుడు అందరినీ కూడా ఏకదాటిపై నిలిపేటువంటి మా జలీల్ గారికి, అలాగే పెద్దలు అన్న గారికి, అలాగే మా ఎంపీటీసీ గారికి, ఏ ఎంపీటీసీ, ఏ ఊరు ఎంపీటీసీ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పంపిణీ కార్యక్రమం. గతంలో మనందరూ కూడా పాస్బుక్లు ఇచ్చింది కదా గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తీసుకున్నప్పుడు ఈ ఫోటో వేశారు పైన. ఈ పాస్బుక్ మీది, మీ పేరు మీద ఉండాలా? ఈయనేదో మన తాత లేకపోతే మన ఇంకొక ఆయనలాగా ఆయన ఇస్తున్నట్టు మీ అందరికి కూడా ఇచ్చారు. అంటే పాస్బుక్ పైన రాజముద్ర ఉండాలా, అంతేగాని ఈయన ఫోటో కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం, ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన పాస్బుక్లు ఎన్నో లక్షలు ఇచ్చాడు, దేనిపైన కూడా సొంత ఫోటో పెట్టుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ పోయినసారి ఈయన ఆయన ఫోటో పెట్టుకొని దానికి పేరు కూడా వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం. అంటే ఈయన మనకి ఇచ్చినట్టు, ఈయన ఆస్తిని మనకి ఇచ్చినట్టు, ఈయన మనకు దానం చేసినట్టు, ఆయన పేరు మీద ఆయన ఫోటో పెట్టుకొని ఇంట్లో పెట్టుకున్నట్టు. ఆలోచించుకోండి మీరే, మీ తాతలు ముత్తాతలు మీ నాన్నగారులు ఇచ్చినటువంటి ఆస్తి పెట్టుకొని అవన్నీ తీసేసి ఆయన ఫోటో పెట్టి మీకు ఇచ్చినటువంటి కార్యక్రమం. అదే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పాస్బుక్లు ఇవి. ఒకసారి చూడండి, దానికి దీనికి తేడా చూడండి. ఎందువల్లంటే ఇది కూడా ఏంటంటే భూ యజమాన్యపు హక్కు పత్రం, అంటే భూమి ఎవరు యజమాని ఉంటాడో ఆయన హక్కు పత్రం, అంటే ఆయన పేరు మీదనే భూ యజమాని హక్కు పత్రం అని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ గారు ఇచ్చినటువంటి మీ యొక్క పాస్బుక్లు. ఆలోచించండి, గవర్నమెంట్కి గవర్నమెంట్కి ఎంత తేడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. చివరికి సర్వేరాళ్ళ పైన కూడా ఫోటోలు వేసుకున్నారు. సర్వేరాళ్ళ పైన కూడా ఆయన ఫోటోలు వేసుకొని మన పొలాల్లో ఆయన ఫోటో పెట్టారు. అంటే ఇంతకన్నా దారుణమైనటువంటి గవర్నమెంట్లు ఇంకేం ఉండవు. ప్రజలు గమనించే మంచి తీర్పు ఇచ్చారు, దాంట్లో ఏం డౌట్ లేదు. అయితే ఒకసారి మీకు కూడా గుర్తు చేయాల్సిన బాధ్యత కాబట్టి నేను గుర్తు చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతులకి కొత్త పాస్బుక్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. అట్లాగే ఈ మండలంలో దాదాపు చాలా పాస్బుక్లు వచ్చాయి, దాంట్లో తప్పులు ఉన్నాయి. ఆ తప్పులన్నీ సరిదిద్దాలని చెప్పి కొన్ని పాస్బుక్లు రిటర్న్ పంపించారు. ఈరోజు జ్యోతి పేపర్లో కూడా చదివి ఉంటారు మీరు. ఎందువల్లంటే పాత సర్వే ప్రకారమే కొన్ని పాస్బుక్లో తప్పులు ఉన్నాయని కూడా చెప్పారు. అవన్నీ కూడా సవరిస్తామని చెప్పి కూడా ఈరోజు గవర్నమెంట్ ప్రకటించిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందువల్ల చెప్తున్నా అంటే ఓపిక లేదు. గత గవర్నమెంట్లో చేసినటువంటి తప్పులు ఈ గవర్నమెంట్ కూడా చేసి గవర్నమెంట్ చెడ్డ పేరు తేవాలని చెప్పి కొంతమంది అధికారులు ప్రయత్నిస్తున్నారు. అలాంటి వాటిలందరూ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ పసిగట్టి సమస్య లేదు, అట్లాంటి ఉంటే పక్కన పెట్టండి, డబ్బులతో సమస్య కాదు, మేము ఖచ్చితంగా ఎవరైతే భూ యజమాని ఉంటారో వాళ్ళ పేరు మీదనే రీసర్వే పెట్టి మేము పాస్బుక్లు ఇస్తామనే ఉద్దేశంతో చాలా వరకు ఆపేయడం జరిగింది. అట్లాగే ఎత్తుకుంటే గూడూరు కాన్స్టిట్యూన్సీ ఎత్తుకుంటే గూడూరులో దాదాపు 2239 పాస్బుక్లు ఈరోజు పంచుతున్నారు ఈరోజు నిన్నటి నుంచి. అలాగే చిల్లకూరులో 2947 పాస్బుక్లు పంచుతున్నారు. కోటలో 250 అంటే తక్కువ, ఎందుకంటే చాలా తప్పులు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా రిటర్న్ చేసినటువంటి పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే వాకాలో కూడా చాలా తక్కువ, 254 పాస్బుక్లే. చిట్టమూరులో అయితే 3995 పాస్బుక్లు, మొత్తం కలిపి 9717 పాస్బుక్లు ఈ రోజు నిన్నటి నుంచి మన గూడూరు కాన్స్టిట్యున్సీలో మా ఎంఆర్ఓలు, అలాగే ఆర్ఐ గారు, అలాగే విఆర్ఓలు కలిసి అక్కడ పంచుతున్న విషయాన్ని కూడా మీ అందరూ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే రీసర్వే చేసి వాస్తవంగా మీకు ఎంత భూమి ఉందో అంత భూమే పట్టాదారు పాస్బుక్ రాసే కార్యక్రమం.